Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe.
ఈరోజు మన రెసిపీ ఆనియన్ రింగ్స్ అండి. ఆనియన్ రింగ్స్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. మనకి కార్న్ఫ్లోర్ కావాలి, బియ్యం పిండి కావాలి, కొంచెం మైదా పిండి కావాలి, అలా బ్రెడ్ క్రమ్స్ కూడా తీసుకోవాలి. ఇలా నేను చూపించినట్లుగా ఆనియన్స్ని రింగ్స్ కింద కట్ చేసుకోవాలి. వన్ లేయర్ కానీ టూ లేయర్ కానీ తీసుకోవచ్చండి, అది మన ఇష్టమే. ఇప్పుడు నేను ఇక్కడ టూ లేయర్ తీసుకున్నాను, నాకు థిక్నెస్ కావాలి. ఇప్పుడు నేను మైదా త్రీ టీ స్పూన్స్ వేసుకున్నానండి. ఇక్కడ మనం బ్యాటర్ కలుపుకోవాలి. మైదా త్రీ టీ స్పూన్స్ వేసుకున్న తర్వాత cornflour one teaspoon, rice flour one teaspoon ఇలా వేసుకున్న తర్వాత సాల్ట్ వన్ టీ స్పూన్ వేసుకున్నాను. ఇలా సాల్ట్, మైదా, కార్న్ఫ్లోర్, బియ్యం పిండి వేసుకున్న తర్వాత మన వీటికి సరిపడినంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నానండి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత నేను కొంచెం పంచదార వేసుకుంటున్నాను. ఎందుకంటే గోల్డెన్ కలర్ రావటం కోసం ఆనియన్ రింగ్స్ నేను పంచదార యాడ్ చేసుకున్నాను. అలానే పెప్పర్ పౌడర్, అలానే చాట్ మసాలా, ఇలా ఇవన్నీ వేసుకున్న ఈ పౌడర్ని ఒక్కసారి నేను కలుపుకుంటాను. పౌడర్గా ఉన్నప్పుడే ఇవన్నీ కూడా బాగా మిక్స్ అవ్వాలి. అందుకనే హ్యాండ్తో కలుపుకుంటేనే ఈ బ్యాటర్ చాలా స్మూత్గా వస్తుంది. ఇలా నేను చూపించినట్లుగా ఈ పౌడర్స్ అన్నీ కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి తగినంత వాటర్ వేసుకొని మనం బ్యాటర్ కలుపుకోవాలి. ఈ బ్యాటర్ ఎలా ఉండాలి అంటే మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలా ఉండాలి. మనం onion స్టఫ్ చేసుకుంటే onion అంతా కూడా స్టఫ్ అయ్యేలా మనం ఇక్కడ ఈ బ్యాటర్ని కలుపుకోవాలి. నేను ఫస్ట్ థిక్ డౌ కింద కలుపుకొని దాంట్లో నేను తగినంత వాటర్ వేసుకుంటున్నాను. ఒకవేళ బ్యాటర్ కనుక కొంచెం లూజ్ అయినా కూడా మనం మైదా పిండి యాడ్ చేసుకోవచ్చండి. ఇలా నేను చూపించినట్లుగా ఒకసారి ఆనియన్ రింగ్ ముంచుకొని కొంచెం మనం చూసుకోవాలి ఎలా ఉంది థిక్నెస్ అనేది. చూడండి, ఇలా వస్తే మనకి బాగా కోట్ అయితే సరిపోతుంది. ఇలా కోట్ అయిన ఆనియన్ని తీసుకొని బ్రెడ్ బ్రెడ్ క్రామ్స్లో మనం ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇలా మనకి థిక్గా ఉండేలా మనం బాగా కోట్ అయ్యేలా ఆనియన్స్ని మనం స్టఫ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇలా మీకు త్రీ ఫోర్ ఆనియన్స్ని ఎలా స్టఫ్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తున్నాను. బ్యాటర్ అనేది మన ఆనియన్ స్ట్రింగ్స్ని మాత్రం కంప్లీట్గా బాగా స్టఫ్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా స్టఫ్ అయిన తర్వాత బ్రెడ్ క్రామ్స్లో ముంచుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా మొత్తం బ్యాటర్ అంతా ఆనియన్ రింగ్కి కోట్ అవ్వాలి.
మన బ్రెడ్ గ్రామ్స్లో ఒకసారి కూడా బాగా కోట్ అయ్యేలా చూసుకొని వీటిని అలా పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం అన్ని ఎన్ని ఆనియన్స్ మనకి రింగ్స్ కావాలి అంటే అన్ని ఆనియన్స్కి కూడా ఇలాగే కోట్ చేసుకొని సేమ్ మేనర్లో మనం ఇలా పక్కన ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో పెట్టుకోవాలి. వన్స్ మన ఆనియన్ రింగ్స్ అన్నీ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకి చాలా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఇది పెద్ద టైం కూడా తీసుకోదండి. పిల్లలకి ఇష్టమైన మంచి స్నాక్స్ మనం బయట కొనుక్కునే కంటే మనం ఇలా ఇంట్లోనే పిల్లలకి స్నాక్స్ ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా మీరు కూడా ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోవాలి. ఆ ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. మనం ఈ ఆనియన్ రింగ్స్ని డీప్ ఫ్రై చేసుకునేలా సరిపడే అంత ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎంతవరకు వేడెక్కింది అని చెక్ చేసుకున్న తర్వాత నేను ఇలా చూపించినట్లుగా మన ఆనియన్ రింగ్స్ని వన్ బై వన్ వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేసుకోవద్దండి, అలా వేసుకుంటే కనుక బాగా కుక్ అవ్వదు. ప్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్ని రింగ్స్ని మాత్రమే వేసుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా షార్ప్ నీడిల్ ఏదైనా ఉంటే ఆ నీడిల్తో మాత్రమే మనం ఈ ఆనియన్ రింగ్స్ని టర్న్ చేసుకోవాలి. గరిట అలాంటివి ఏమైనా యూజ్ చేసాము అంటే మనం కోట్ చేసుకున్నాం కదండి ఆనియన్స్ చుట్టూ, అది విడిపోతుంది. అప్పుడు ఆయిల్ కూడా మనకి పాడైపోతుందండి. అందుకని ఇలా షార్ప్గా ఉన్న నీడిల్తో ఏదైనా స్టిక్ తీసుకోండి, లేదంటే మనకి వుడెన్ స్టిక్స్ ఉంటాయి కదా, దాని బ్యాక్ సైడ్ అయినా యూజ్ చేసి ఆనియన్ రింగ్స్ని టర్న్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, ఇలా చేసుకున్న మన ఆనియన్ రింగ్స్ మనకి డీప్ ఫ్రై అవ్వాలండి. స్లో మంట మీదే కుక్ చేసుకోండి, ఎందుకంటే మన స్టఫింగ్ అండ్ ఆనియన్ కూడా మనకి ఇన్సైడ్ బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇలా నేను చూపించినట్లుగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మన రింగ్స్ బాగా ఫ్రై అయిపోయినట్లే. ఇలా ఫ్రై అయిన రింగ్స్ని ఇలా నేను చూపించినట్టుగా షార్ప్ నీడిల్తో ఇలా మనం రింగ్స్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఒక టిష్యూ పేపర్ తీసుకొని వాటి మీద ఈ రింగ్స్ని పెట్టుకోండి. దానివల్ల దాంట్లో ఉన్న ఆయిల్ కూడా ఆ టిష్యూ పేపర్ అనేది అబ్జర్వ్ చేస్తుంది. ఇంతకుముందు చూపించినట్లుగానే మళ్ళా నేను సేమ్ మేనర్లోని వన్ బై వన్ ఆనియన్ రింగ్స్ని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మనం మీడియం ఫ్లేమ్ మీద ఇవి ఫ్రై చేసు ఇలా నేను చూపించినట్లుగా షార్ప్ నీడిల్తో మొత్తం ఆనియన్ రింగ్స్ అన్నిటినీ కూడా తీసుకొని టిష్యూ పేపర్లో పక్కన పెట్టుకోవాలి. ఈ ఆనియన్ రింగ్స్ పిల్లలకి ఫేవరెట్ రెసిపీ అండి. మీరు కూడా ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా షార్ప్ నీడిల్తో అన్ని సైడ్స్ కుక్ అయ్యేలాగా మనం టర్న్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. మనకి ఇది ఆయిల్ కూడా చాలా తక్కువ అబ్జర్వ్ చేసుకుంటుందండి.
ఆయిలీ ఫుడ్ తింటున్నాము అన్న ఫీలింగ్ కూడా ఏమీ రాదు. సో ఇలా నెంబర్ ఆఫ్ ఆనియన్స్ ఎన్నైతే మనం తీసుకున్నామో అన్ని ఆనియన్స్ కూడా నేను చూపించిన మేనర్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పిల్లలకి నచ్చేలా సర్వ్ చేసుకోవటమే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే like, share and subscribe. Thank you so much.
Thanks for watching. Please like, share, subscribe. Please click on bell icon.